బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కాగజ్ నగర్ శాఖను ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర శాఖ మరియు ఏటీఎం ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వారి శాఖను కాగజ్ నగర్ పట్టణంలో ప్రారంభించడం సంతోషంగా ఉందని, వెనకబడిన ప్రాంతం కాబట్టి నిత్యం అందుబాటులో ఉండి ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేయాలని సిబ్బందికి సూచించారు.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం సర్వదా.
Photo.
వర్తి సంయుక్తం వహినినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నించ దిశో దిశ భోభో
Ready.
స్వయం దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష.
इधर देखिए सर, इधर देखिए।
अभी काम कर रहा है ये।
हाँ सर, वर्किंग है।
కాగజ్నగర్ బ్రాంచు ఓపెనింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఇచ్చేసిన వ్యాపార వర్గ వ్యాపారస్తులు, బ్యాంకు మేనేజర్, రీజనల్ ఆఫీసరు, వచ్చిన కస్టమర్స్కి అందరికి కూడా శుభాకాంక్షలు. జాతీయ బ్యాంకును కాగజ్నగర్ పట్టణంలో ఏర్పాటు చేసుకుని ఒక బ్రాంచును ఓపెనింగ్ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. వ్యాపారాన్ని కూడా ఊతమిస్తుంది, స్థానికంగా అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. నేను బ్యాంకు వారిని కోరేది ఒక్కటే, నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నది. మీరు ఆర్థిక సేవల ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఆసరాగా నిలుస్తారు, ఆలంబనగా నిలుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా.